Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన ముప్పయో భాగాన్ని వినేద్దాం. శ్రీ తార వైపు కోపంగా చూసి వెళ్ళాడు. తార శ్రీ ఏంటి కోపంగా చూశాడు, ఇప్పుడు నేనేం చేశాను, ఆ చూపుకి అర్థమేంటి అని ఆలోచిస్తూ ఉంది. సాయంత్రం ఐదుగురు తమ తమ డ్యూటీ ముగించుకుని ఇంటికి వెళ్ళడానికి గ్యాదర్ అయ్యారు. తార ఇంకా రాలేదు. ఈవిడిగారు ఏమి రాచకర్యాలు వెలగబడుతున్నారో ఇంకా రాలేదు అని మనసులో అనుకుంటూ ఉండగా తార వచ్చింది. వెళ్దామా అని వంశీ దగ్గర నుండి కీస్ తీసుకున్నాడు శ్రీ. రోజు ఈవినింగ్ వెళ్ళేటప్పుడు వంశీ డ్రైవ్ చేస్తాడు. గీత వంశీ పక్కన కూర్చుంటే శ్రీ, తార, అనన్య వెనకాల కూర్చుంటారు. కానీ ఈరోజు శ్రీ కీస్ తీసుకుని డ్రైవింగ్ సీట్లో కూర్చునేసరికి అబ్బో అయ్యగారికి కోపం వచ్చినట్టుంది అని అనుకుని తారని ముందు కూర్చో అన్నట్టుగా వంశీ సైగ చేశాడు. తార వెళ్ళి కూర్చోగానే శ్రీ సీరియస్గా రోడ్డు వైపే చూస్తూ డ్రైవ్ చేస్తున్నాడు. సార్కి కోపం వచ్చినట్టుంది, ఇప్పుడు ఎలా ఈయనతో మాట్లాడేది అని అనుకుంటూ శ్రీ అని పిలిచింది తార. నన్ను కాదు పిలిచింది అన్నట్టుగా సీరియస్గా డ్రైవ్ చేస్తున్నాడు శ్రీ. ఏమైంది అని వంశీకి సైగ చేసింది గీత. ఇంటికి వెళ్ళాక చెప్తానులే అని సిగ్నల్ ఇచ్చాడు వంశీ. వంశీ, ఇక్కడ ఏదో బాగా కాలుతున్నట్టు వాసన వస్తుంది అన్నది తార. అవును తార, నాకు కూడా వస్తుంది, అది కూడా చాలా ఘాటుగా అన్నాడు వంశీ. చాలే ఊరుకో, అగ్గిలో ఆజ్యం పోసినట్లు మొదలే కోపంగా ఉంటే ఎవరైనా తగ్గించడానికి ప్రయత్నిస్తారు, కానీ ఇలా ఇంకొంచెం పెంచడానికి చూస్తారా అని చిన్నగా చేతి మీద కొట్టింది గీత. వంశీ, అత్త మీద కోపం తుత్త మీద చూపించినట్లు ఎవరి మీదో కోపం నా మీద చూపిస్తే ఎలా అని అడుగు అన్నది తార. రేయ్ వంశీ, అంచు డాబే గాని కోక డాబు లేదు అన్నట్టు మనవి మాటలే కానీ చేతలు కావు అని చెప్పు అన్నాడు శ్రీ. గీత సీరియస్గా చూసింది వంశీ వైపు. నువ్వు మాట్లాడితే అయిపోయావు నా చేతిలో అన్నట్టుగా. ఒరేయ్, మీ ఇద్దరికి దండం పెడతానురా, ఇప్పుడు నేను మీ మధ్యకి వస్తే నా మీద థర్డ్ వరల్డ్ వార్ డిక్లేర్ అవుతుందిరా అన్నాడు వంశీ. మీ పాటలేవో మీరు పడండి, నన్ను మధ్యలోకి లాక్కండి. ఇంటికి రాగానే శ్రీ కార్ పార్క్ చేసి తాళాలు వంశీకి విసిరేసి సీరియస్గా పైకి వెళ్ళాడు. వెళ్ళు, వెళ్ళి వాణ్ణి కోపాన్ని ఎలా చల్లార్చాలో చూడు అన్నాడు తార వైపు చూస్తూ వంశీ. శ్రీ, ఏంటి అలా వెళ్ళిపోతున్నావు, మీ మామయ్య వాళ్ళని పలకరించకుండా అన్నాడు వంశ వసుంధర గారు నవ్వుతూ. మామయ్య ఫ్రెష్ అయి వస్తాను, కాస్త హెడ్ఏక్గా ఉంది అన్నాడు శ్రీ. ఏం పర్వాలేదు అల్లుడు గారు, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అన్నాడు మూర్తి. వసుంధర టీ తాగి వెళ్ళు శ్రీ, హెడ్ఏక్ అన్నావుగా అన్నారు. వచ్చి తాగుతానమ్మా అంటూ పైకి వెళ్ళాడు. తారా వెళ్ళు, అల్లుడు గారికి ఏం కావాలో వెళ్ళి చూడు అన్నారు సుధా. హా అమ్మ అని తార కూడా పైకి వెళ్ళింది. తార వెళ్ళేటప్పటికి శ్రీ టవల్ తీసుకుని వెళ్ళబోతున్నాడు. తార వెళ్ళి శ్రీకి అడ్డంగా నిల్చుంది వెళ్ళనివ్వకుండా. పక్కకి తప్పుకుని వెళ్ళబోతుంటే శ్రీ తార మళ్ళీ అటు వెళ్ళి అడ్డు నిలిచింది. శ్రీ ఎటు వెళితే అటు వెళ్ళింది. శ్రీ రెండు నిమిషాలు తారని అలానే చూసి దగ్గరగా వచ్చి మూడో నిమిషం తారని బెడ్ మీదకి తోసేసి వాష్రూంలోకి వెళ్ళాడు. తారకి రెండు నిమిషాలు అర్థం కాలేదు ఏం జరిగిందో. అర్థం అవ్వగానే నవ్వుకుంటూ లేచి ఇలా కాదు చెబుతా నీ పని అని ఎలాగైనా శ్రీ వాష్రూంలో నుండి వచ్చేలోపు ఫ్రెష్ అయ్యి రావాలని బట్టలు తీసుకుని అనన్య రూంలోకి వెళ్ళింది.
ఏమైంది మళ్ళీ మీ ఇద్దరి మధ్య అన్నది అనన్య. అమ్మ వాళ్ళు వింటారు, నేను మళ్ళీ వచ్చి చెబుతా, ముందు నన్ను ఫ్రెష్ అవని అని వాష్రూమ్లోకి వెళ్ళింది తార. తార త్వర త్వరగా ఫ్రెష్ అయ్యి టీ పెట్టడానికి కిచెన్లోకి వెళ్ళింది. టీ తీసుకుని పైకి వెళ్ళింది. అప్పుడే వాష్రూమ్ నుండి బయటికి వచ్చి డ్రెస్ వేసుకుంటున్నాడు శ్రీ. శ్రీ టీ అన్నది తార. తార వైపు చూడకుండా ఫాస్ట్గా అక్కడి నుండి కిందికి వెళ్ళి వసుతో అమ్మ టీ అన్నాడు శ్రీ. అదేంట్రా తార పైకి తీసుకొచ్చిందిగా, నీకు ఇవ్వలేదా? నేను ఫ్రెష్ అయ్యి చిన్న పని ఉంటే వంశీ రూమ్లోకి వెళ్ళానమ్మా, అప్పుడు తెచ్చుంటుంది అన్నాడు శ్రీ. సర్లే నేను తెస్తాను, నువ్వు మీ మామయ్య వాళ్ళతో మాట్లాడుతూ ఉండు అన్నా అన్నారు వసుంధర గారు. పైన ఉన్న తార అబ్బో అబ్బాయి గారికి బాగా కాలినట్టుందిగా, చూస్తా ఎలా మాట్లాడవో అని అనుకుంటూ కిందికి వచ్చింది. మూర్తిగారి ఎదురుగా కూర్చొని హాస్పిటల్ విషయాలు చెబుతున్నాడు శ్రీ. తార వచ్చి శ్రీ పక్కనే కూర్చొని ఇప్పుడు ఏం చేస్తావో నేను చూస్తా అని మనసులో అనుకుంది తార. అక్కడ ఏం చేసినా బాగోదని తారను చూసి ఒక నవ్వు నవ్వి మూర్తిగారితో మాట్లాడుతున్నాడు శ్రీ. మామయ్య, మీరు అత్తయ్య ఎంతో అన్యోన్యం అన్యోన్యంగా ఉంటారు కదా, ఆ సీక్రెట్ మాకు కూడా చెప్పకూడదు, మేము కూడా ఫాలో అవుతాం అన్నాడు శ్రీ. పెద్దగా ఏమీ లేదు అల్లుడు గారు, అర్థం చేసుకునే భార్య, బాధ్యత బాధ్యతగా చూసుకునే భర్త, చక్కటి సంసారానికి ఇదే తొలిమట్టు. చిన్నపాటి కోపాలు తాపాలు వస్తూ పోతూ ఉంటాయి. అన్నీ భూతద్దంలో పెట్టి చూస్తే ఆ సంసారం నరకప్రాయం అవుతుంది. మీ అత్తయ్య నేను ఏదైనా చెప్పినా దాని మంచి చెడు మాట్లాడక నాతో ఏకీభవిస్తుంది. ఏ రోజు వితండవాదం చేయదు. అంటే నాన్న, పెళ్ళికి ముందు తల్లిదండ్రులు చెప్పిన మాట వినాలి, పెళ్లి తర్వాత భర్త చెప్పింది చేయాలి. పెళ్ళికి ముందు తర్వాత కూడా స్వేచ్ఛ లేని జీవితమా ఆడపిల్లది? ఆడపిల్ల జీవితం ఎప్పుడూ పంజరంలో చిలుకలా బంధించ బంధించే ఉండాలా నాన్న అన్నది తార. జానకమ్మ గారు, తార నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. భార్యాభర్తల అనుబంధం కంటికి చేయికి ఉండే సంబంధంలా ఉండాలి. చేయికి దెబ్బ తగిలితే కన్ను ఏడుస్తుంది, కన్ను ఏడిస్తే చేయి తుడుస్తుంది. భర్త అంటే నాన్నని మరిపించేలా ఉండాలి, భార్య అంటే అమ్మ ప్రేమని గుర్తు చేయాలి. ఉన్నాముంటే ఉన్నాం అనిపించడం బంధం కాదు, లేకున్నా ఉన్నారు అని కనిపించడమే బంధం. కనులు మూస్తే గుండెలో మెదలాలి, కనులు తెరిస్తే రూపం కదలాడాలి. ఆ బంధమే నిజమైన భార్యాభర్తల బంధం. అంతకే అంతకుముందే అక్కడికి వచ్చిన అనన్య, గీత, వంశీ కూడా ఆ మాటలు విని నిజంగా భార్యాభర్తలు ఎలా ఉండాలో చాలా బాగా చెప్పారు అమ్మమ్మ అని అన్నారు. సుధా వచ్చి అందరినీ భోజనానికి రమ్మని పిలిచింది. మూర్తిగారు, అల్లుడు గారు రేపు మేము బయలుదేరాలి అనుకుంటున్నామన్నాడు. మామయ్య, ముందు మీరు నన్ను అల్లుడు గారు అని పిలవడం మానేయండి, శ్రీ అని పిలవండి అన్నాడు. అలా పిలవడం అనేది మీకు మేమిచ్చే గౌరవం అల్లుడు గారు అన్నాడు మూర్తి. మీరు నన్ను అలా పిలుస్తుంటే నన్ను దూరం పెడుతున్నట్టుంది. మీకు కొడుకునైనా అల్లుడునైనా నేనే కదా, మరి మీ అబ్బాయిని అలా పిలుస్తారా చెప్పండి. అత్తయ్య, మీరు కూడా నన్ను పేరు పెట్టి పిలవండి, అలా పరాయి వాడిని పిలిచినట్టు పిలవద్దు అన్నాడు శ్రీ. అలాగే అల్ అదిగో మళ్ళీ అలానే పిలుస్తున్నారు అన్నాడు శ్రీ. అలాగేలే శ్రీ, నువ్వు ఎలా అంటే అలా అన్నాడు మూర్తి. మీ మామయ్య అలా పిలుస్తారు కానీ నేను మిమ్మల్ని అలా పిలవలేను, నన్ను ఇబ్బంది పెట్టద్దు అన్నారు సుధగారు. అత్తయ్య పేరు పెట్టి పిలవకపోతే అమ్మ నా మీద ప్రేమ ఎక్కువైనప్పుడు చిన్న అని పిలుస్తుంది, మీరు అలా పిలవండి. మామయ్య నేను టూ డేస్ లీవ్ పెట్టాను, నేను మిమ్మల్ని ఢిల్లీ మొత్తం తిప్పాకే మీరు వెళ్ళేది అన్నాడు శ్రీ. అలా కాదు శ్రీ, రేపు సాయంత్రానికి టికెట్స్ బుక్ చేశాను అన్నాడు మూర్తి. ఆ టికెట్స్ క్యాన్సిల్ చేస్తాను, అమ్మ నానమ్మ వాళ్ళతో ఫ్లైట్లో వెళ్దురు, నాన్న ఎలాగో వెళ్ళట్లేదు, వాళ్ళతోటి ఆయనకేదో పని ఉందట ఇక్కడ, నేను టికెట్స్ బుక్ చేస్తాను అన్నాడు శ్రీ. తారకి చాలా సంతోషంగా అనిపించింది. శ్రీ అలా తన అమ్మానాన్నలతో మాట్లాడుతుంటే మూర్తిగారు సుధా కూడా అల్లుణ్ణి చూసుకుని గర్వపడ్డారు. భోజనాలు అయ్యాక ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళారు. తార వెళ్ళేటప్పటికీ శ్రీ బెడ్ మీద కాకుండా సోఫాలో పడుకుని ఉన్నాడు. ఇంకా కోపం తగ్గినట్టు లేదు అని అనుకుంటూ శ్రీ దగ్గరికి వెళ్ళింది. శ్రీ కళ్ళు మూసుకుని దొంగ నిద్ర నటిస్తున్నాడు. ఏవండోయ్ శ్రీవారు, ఒక చిన్న మాట. ఏవండోయ్ ఈరోజు మరి ఇంత కోపమా, ఏవండోయ్ అంటూ బుగ్గలు పట్టుకుని లాగింది. శ్రీ కళ్ళు తెరిచి కోపంగా చూశాడు. తార అలా మాట్లాడుతుంటే శ్రీకి ఒక పక్క నవ్వు వస్తుంటే పంటి కింద బిగబట్టి తార విసిగించుకో, వెళ్ళి పడుకో, నాకు నిద్రొస్తుంది అన్నాడు. నేను వెళ్ళి పడుకోను, మా ఆయన అలక తీరే వరకు ఇలాగే ఉంటా అంటూ బుంగుమూతి పెట్టింది శ్రీ. తార సరే నీ ఇష్టం, నేనైతే పడుకుంటున్నాను అని పక్కకి తిరిగి పడుకున్నాడు శ్రీ. శ్రీ పక్కన కొంచెం ప్లేస్ ఉంటే కూర్చుని చక్కలి గింతలు పెట్టింది తార. శ్రీ నవ్వకుండా ఉండడానికి ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా తన వల్ల కాక ఇటు తిరిగి తార రెండు చేతులు పట్టుకున్నాడు. నా చేతులు పట్టుకుంటావా, ఉండు నీ పని చెబుతా అని శ్రీ మీద పడుకొని ఇప్పుడు నిద్రపో, నేను కూడా ఇలాగే పడుకుంటా అంది. తారని చప్పున రివర్స్ చేసి తార మీదకి తనొచ్చాడు. ఏయ్ తూచు తూచు, నువ్వు ఇలా చేయకూడదు, నువ్వు కింద నేను పైనుండాలి, లే తప్పుకో అన్నది తార. ఏయ్ చుప్, ఏంటి ఇందాక నుండి తెగ రెచ్చిపోయావుగా, ఇప్పుడు మాట్లాడు ఏంటో అన్నాడు శ్రీ. ఏం లేదు, నువ్వు తప్పుకో, నేను వెళ్ళి పడుకుంటాను అన్నది తార. నాకు ఇలాగే బాగుంది, ఏదేదో చెయ్యాలనుంది, చేసేనా అంటూ తన పెదాలతో తార బుగ్గలపై రాస్తూ తన కళ్ళల్లోకి చూశాడు. తార మత్తుగా కళ్ళు మూసుకుంటూ అంది. అలా కాసేపు తారని చూసి టక్కున లేచి వెళ్ళి బెడ్ మీద పడుకున్నాడు శ్రీ. తన మీద బరువుగా లేకపోయేసరికి ఏమైందా అని కళ్ళు తెరిచి చూసింది. శ్రీ బెడ్ మీద ఉండేటప్పటికి ఏమైంది మళ్ళీ అని అనుకుంటూ బెడ్ దగ్గరకు వచ్చింది తార. తార శ్రీ అని పిలిచింది. శ్రీ ఇటు చూడు అన్నది తార. ఏంటి విసిగించకు, వెళ్ళి పడుకో అంటూ ఇటు తిరిగాడు శ్రీ. తార కళ్ళ నిండా నీళ్ళతో సారీ అని రెండు చెవులు పట్టుకొని చెప్పింది. శ్రీ వెంటనే లేచి, ఏయ్ ఎందుకు ఇప్పుడు ఏడుస్తున్నావు, నీకు ఎలా నచ్చి చెప్తే నచ్చితే అలా చేస్తున్నావుగా, ఇంకేంటి నీ బాధ? ఏమీ మాట్లాడకుండా అలాగే ఏడుస్తుంది తార. తనని అలా చూడలేక, ఏ బంగారం ఇటు చూడు, గడ్డం పట్టి పైకి లేపి కళ్ళ నీళ్లు తుడిచి నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు శ్రీ.
తార శ్రీ వైపే కళ్ళెత్తి చూసింది. శ్రీ తన చేతులతో తార ముఖాన్ని పట్టుకొని, బంగారం, నా కోపం బాధ నీకు అర్థం కాలేదా? అవి నీకు తెలియాలని అలా ఉన్నాను. నేను మాట్లాడలేదని నువ్వు ఇంత బాధపడుతున్నావే. ఆ క్షణం వాడు నిన్ను తోసినప్పుడు నేను ఎంత బాధపడ్డానో నీకు తెలుసా? ఆ నిమిషమే వాడిని నరికేయాలన్నంత కోపం వచ్చింది. నన్ను నేను కంట్రోల్ చేసుకోలేక నాలో నేను సతమతమయ్యాను. వాడు నిన్ను అంతలా బాధ పెడుతూ అన్ని మాటలు అంటుంటే ఎలా ఓర్చుకున్నావురా? నిన్ను నువ్వు రక్షించుకోవడానికి ఒక అడుగు ముందుకు వేయాలి. నేను ఉంటే ఓకే, ఒకవేళ నీకు నేను అందుబాటులో లేకుంటే ఏం చేస్తావు? అలా సైలెంట్గా చూస్తూ ఉంటావా? స్త్రీ ఒక శక్తి. ఆ శక్తి ఎంతోమంది రాక్షసులను మట్టుబెట్టి సమస్త మానవాళిని కాపాడుతుంది. అలాంటిది నువ్వు బేలగా ఉంటే ఎలా చెప్పు? అవసరమైనప్పుడు తిరగబడాలి అన్నాడు శ్రీ. నేను గట్టిగానే మాట్లాడాను, కానీ అతను ఒక్కసారిగా అలా చేసేసరికి భయం వేసింది అన్నది తార. జీవితంలో ఎప్పుడూ భయపడకూడదు. మనం భయపడ్డట్టు కనిపిస్తే అవతలి వాళ్ళు మనల్ని ఇంకా భయపెడతారు. సైనికుడు ఎప్పుడూ పిరికి పందలా భయపడి యుద్ధభూమి నుండి పారిపోడు. అలా పారిపోతే శత్రువు అతన్ని చీల్చి చెండాడతాడు. అలాంటి అవకాశం శత్రువు ఇవ్వకుండా తన ప్రాణం ఉంతవరకు ఉన్నంత వరకు యుద్ధం చేస్తూనే వీరమరణం పొందుతాడు. అలాగే మన జీవితాల్లోని సమస్యలను చూసి పారిపోకూడదు. వాటి పరిష్కారానికై ధైర్యంగా ఎదుర్కొని పోరాడాలి. ఇంకెప్పుడు అలా చేయనని మాట ఇవ్వు నాకు అన్నాడు శ్రీ. అలాగే అంటూ శ్రీ లాంటివాడు శ్రీ లాంటివాడు తన భర్తకి భర్తగా లభించినందుకు పొంగిపోతూ శ్రీని అల్లుకుపోయింది తార. ప్రతి బాధకు ఒక సంతోషం ఉంటుంది. ప్రతి తప్పుకి సర్దిద్దుకునే ఒక అవకాశం ఉంటుంది. జీవితంలో జరిగే ప్రతి సంఘటనకి కాలమే సమాధానం చెబుతుంది. సంజయ్ విషయంలో కూడా అతను మారడానికి అవకాశం ఇచ్చాం. అంజలి విషయంలో అతని తప్పు ఉంది, కానీ మెడిసిన్స్ బిజినెస్లో పూర్తిగా అతని తప్పు లేదు. ఎవరో అతన్ని బెదిరించి అతనితో ఆ పని చేయిస్తున్నారు. అది ఎవరో కనుక్కునే పనిలో ఉన్నాం నేను వంశీ అని అంటూ తార చుట్టూ రెండు చేతులు వేసి కౌగిల్ని ఇంకొంచెం బిగించాడు. శ్రీ వంశీ సంజయ్కి వార్నింగ్ ఇచ్చిన తర్వాత సంజయ్ సీరియస్గా వాళ్ళ వైపు చూసి వెళ్ళాడు. సంజయ్ తన క్యాబిన్కి వచ్చి, ఏంటి నా లైఫ్ ఇలా తయారైంది? ఒకరు పోతే ఒకరు నా లైఫ్తో ఆడుకుంటున్నారు. ఏమనుకుంటున్నారు నా గురించి? నాకంటూ మనసు అనేది ఉండదా? అసలు నేనేం చేస్తున్నానో అర్థం కావడం లేదు. నేను ఏం ఆలోచిస్తున్నానో తెలీదు. ఏం జరుగుతుందో తెలియడం లేదు. ఎటు పోతుందో నా లైఫ్ అసలు అర్థం కావడం లేదు. కానీ ఏదో తెలియని బాధ నన్ను వెంటాడుతూనే ఉంది. ఆ బాధ నన్ను ఎప్పుడు వదులుతుందో ఏంటో. నేను ఎప్పుడు హ్యాపీగా ఉంటానో నాకే తెలియటం లేదు. I hate my life, I hate my life అని బాధగా కళ్ళు మూసుకుని చైర్లో వెనక్కి వాలి కూర్చున్నాడు. ఎవరో డోర్ నాక్ చేసినట్టు అనిపించి కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా డాక్టర్ స్వేచ్ఛ ఉంది. సంజయ్ సర్దుకుని కూర్చున్నాడు. ఏంటి సంజయ్, ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అంటూ వచ్చి సంజయ్ ఎదురుగా కూర్చుంది స్వేచ్ఛ.
ఏముంది, నా జీవితం ప్రశ్నార్థకంగా మిగిలింది. నాకు నేనే ప్రశ్న అయ్యాను, నాకు నేనే సమాధానం కూడా అయ్యాను. నాకు నేనే ధైర్యం, ఎన్నోసార్లు బాధ, కొన్నిసార్లు సంతోషం. ఇదే నా జీవితం. ఇప్పుడు నా జీవితం నా చేతుల్లో లేకుండా చేశారు కదా అని చిరాగ్గా అన్నాడు. ఏంటి వేదాంతం మాట్లాడుతున్నావు ఈరోజు అన్నది డాక్టర్ స్వేచ్ఛ. వేదాంతం కాదు, ఉన్న మాటే అంటున్నాను. మనం వచ్చేటప్పుడు ఏమీ తీసుకురాము, పోయేటప్పుడు ఏమీ తీసుకుపోం. కానీ బ్రతికినన్ని రోజులు అది నాది, ఇది నాది అని కోపం, ద్వేషం, స్వార్థం, పగ, ప్రతీకారం అంటూ ఎందుకు బ్రతికారు? మంచి జీవితం ఉంది నీకు, ఇవన్నీ వదిలిపెట్టు బంగారం. బంగారం లాంటి జీవితాన్ని నాశనం చేసుకోకు. హ్యాపీగా పెళ్లి చేసుకో. మంచి డాక్టర్గా గుర్తింపు ఉంది. ఇంతకంటే ఇంకేం కావాలి ఒక ఆడపిల్లకి అన్నాడు సంజయ్. సహాయం ఆశిస్తున్నానని వంకతో ఉచిత సలహాలు ఇవ్వాలని అనుకుంటున్నావా? మా మాట వినకపోతే ఏం జరుగుతుందో నీకు బాగా తెలుసు. నోరు మూసుకొని చెప్పింది చెయ్యి అన్నది స్వేచ్ఛ. నువ్వు ఒకరిని బాధ పెట్టే ముందు వాళ్ళ ప్లేస్లో నువ్వుండి నువ్వుండి చూడు స్వేచ్ఛ, వాళ్ళు పడే బాధ ఏంటో నీకు అర్థమవుతుంది. మనం ఒకరి సంతోషానికి కారణం అవ్వాలే కానీ ఒకరి బాధకి కారణం కాకూడదు అన్నాడు సంజయ్. చూడు సంజయ్, మేము అనుకున్నది అయ్యేంత వరకు మేము ఎలా ఆడమంటే అలా ఆడాలి. ఏంటి ఈరోజు ఇంత మంచివాడిలా తెగ నటించేస్తున్నావు? ఏంటి సంగతి? మాకు తెలియకుండా మా వెనక ఏమైనా చేస్తున్నావా అన్నది స్వేచ్ఛ. చెడ్డవారు మంచివారు అని వేరువేరుగా లేరు ఇప్పుడు. నటన రానివారు, నిజం మాట్లాడేవారు చెడ్డవారిగా మిగిలిపోతున్నారు అంతే. మనం ఎంత మంచిగా ఉన్నా ఎవరో ఒకరి కథలో చెడ్డవాళ్ళమే. కాబట్టి ఇతరులను నచ్చాలని నటిస్తూ బ్రతకడం కన్నా మనకు నచ్చినట్లు బ్రతికేయడం మంచిది అని నిర్ణయించుకున్నాను అన్నాడు సంజయ్. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. విషయం బయటికి వస్తే మాతో పాటు నువ్వు కూడా భాగస్వామి కాబట్టి నువ్వు కూడా అనుభవించాల్సింది వస్తుంది అన్నది స్వేచ్ఛ. టైం ఎప్పుడు ఒకేలా ఉండదు స్వేచ్ఛ. మీరు ఏడిపించిన వాళ్ళకి తప్పకుండా టైం వస్తుంది. మీరు ఏడవలసిన టైం కూడా దగ్గరలోనే ఉంది. కొంచెం ఆలస్యమైనా దేవుడు న్యాయమే చేస్తాడు, కానీ అన్యాయం మాత్రం చేయడు స్వేచ్ఛ అన్నాడు సంజయ్. అంటే నీ ప్రేమను కూడా వదులుకుంటావా? ప్రేమ అనేది వస్తువు కాదు, కుదిరినప్పుడు ఇష్టపడకడం ఇష్టపడడం లేకపోతే ద్వేషించడానికి. ఒక్కసారి ప్రేమిస్తే జీవితాంతం విడిపోకూడదు. జీవితంలో ప్రేమను వెతుక్కోవడం కాదు, ప్రేమలోని మన జీవితాన్ని చూసుకోవాలి. మా డాడీని అవమానించిన వాళ్ళు అంతకంత అనుభవించాలి. అలాగే నీ చెల్లెలి జీవితం కూడా మా చేతిలోనే ఉంది. తను సంతోషంగా ఉండాలో లేదో నువ్వే నిర్ణయించుకో అన్నది స్వేచ్ఛ. చూడు స్వేచ్ఛ, ఒక అన్నయ్యలాగా చెబుతున్నాను. అద్దం మన ముఖంలో మరకని చూపిస్తే మరకని తుడుచుకుంటాం, కానీ అద్దాలు పగలగొట్టం. అలాగే ఎవరైనా మనలో లోపాలను చూపిస్తే దాన్ని సరిదిద్దుకోవాలే కానీ ఇలా వారిపై కోపం చూడకూడదు. నాదేలే తప్పు. అడగని వాడికి ఇచ్చే సలహా, ఆసక్తి లేని వాడికి నేర్పే విద్య, స్వార్థపరునికి చేసే సహాయం సముద్రం మీద కురిసే వాన లాంటిది.
నువ్వు నాకు అన్నయ్య ఏంటి? మా అన్నయ్య గా కాలి గోటికి కూడా సరిపోవు. నువ్వెక్కడా మేమెక్కడా? మా అన్నయ్య ఏదో ప్రేమించాడని మీ చెల్లితో పెళ్లి చేశాం, కానీ మా ఇంటి బయట కాపలా ఉండాల్సిన వాళ్ళు మీరు. మాట్లాడేటప్పుడు నీ తాహతు ఏంటో తెలుసుకొని మాట్లాడు అని విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోయింది స్వేచ్ఛ. ఛ, నేను ఇలా భయపడుతూ కూర్చుంటే బ్రతకలేను. తప్పో ఒప్పో ఒక అడుగు ముందుకేసి చూస్తాను. గెలుపైతే ముందుకు నడుస్తుంది, ఓటమైతే తర్వాత ఏం చేయాలో నేర్పిస్తుంది. జీవితంలో మనం చేసే తప్పొప్పులను గమనించేది ఇద్దరే. ఒకరు పరమాత్మ అయితే ఇంకొకరు మన అంతరాత్మ. నేను ముందు నా అంతరాత్మకి సమాధానం చెప్పుకోవాలి. ముందు శ్రీవంశీతో జరిగింది చెప్పాలి. ఏదైతే అదవుతుంది, వాళ్ళు నన్ను ఎలా అర్థం చేసుకున్నా పర్లేదు అనుకున్నాడు సంజయ్. మనోడిలా కనిపించే పగోడి కంటే పగోడులా కనిపించే మనోడే నయం. ఆ రోజు నైట్ సంజయ్ అంజలిని తలుచుకుంటూ కళ్ళు మూసిన ప్రతిసారి నీ జ్ఞాపకాలు రేపుతున్న కలవరాన్ని తట్టుకోలేని మనసు కన్నీరు కక్కుతుంది. తడిసి ముద్దైన కనులకు నిదుర కరువై వడిలిపోతున్నవి. చూపు భారమై వెలుగు దూరమై చీకటి కమ్ముకుంది. ఎదురు పడుతున్న ప్రపంచంలో నవ్వులు మాయమవుతున్నాయి. నువ్వు లేక నవ్వులు మాయమవుతున్నాయి. రంగులు చెదిరిపోతున్నాయి. బంధాలు తెగిపోతున్నాయి. అలసిపోయిన ఈ మనసుకి ఇక ఆటలాడే ఓపిక లేదు. నా చేతులారా నా ప్రేమను నేనే దూరం చేసుకున్నాను అంటూ బాధపడ్డాడు సంజయ్. ఉదయం శ్రీ లేవగానే బెడ్ మీద తార కనిపించకపోయేసరికి వాష్రూంలో ఉందేమో అని కాసేపు వెయిట్ చేశాడు. ఎంతకీ రాకపోయేసరికి వాష్రూమ్ డోర్ నాక్ చేశాడు. కానీ లోపల నుండి సౌండ్ లేదు. కిందికి వెళ్ళింది ఏమోలే అని ఫ్రెష్ అయ్యి కిందికి వచ్చాడు. తార కాఫీ అంటూ హాల్లో లేకపోయేసరికి కిచెన్లో ఉందేమో అని గట్టిగా కేకేశాడు శ్రీ. తారమ్మ లేరు బాబు, పొద్దున్నే హాస్పిటల్ నుండి ఫోన్ వచ్చింది, అర్జెంట్ అర్జెంటుగా వెళ్ళారు అన్నది కాంతమ్మ. వంశీ వంశీ వెళ్ళాడా తారతో అన్నాడు శ్రీ. లేదు బాబు, ఒక్కరే వెళ్ళారు, తెల్లవారుజామున నాలుగింటికి వెళ్ళారు అన్నది కాంతమ్మ. అంత ఉదయాన్నే వెళ్ళిందా? నన్ను కానీ వంశీని కానీ లేపొచ్చు కదా, ఎన్నిసా ఎన్నిసార్లు చెప్పినా ఇంతే, మాట వినదు అని అనుకుంటూ తార మొబైల్కి ఫోన్ చేశాడు. ఫోన్ రింగింగ్ సౌండ్ బెడ్రూమ్లో నుండి వినపడుతుంది. వెంటనే పైకెళ్ళి ఫోన్ కూడా తీసుకెళ్లకుండా వెళ్ళిందా ఛ అని హాస్పిటల్ రిసెప్షన్కి ఫోన్ చేశాడు. అంత ఉదయాన్నే రిసెప్షన్లో ఎవరూ లేరు. శ్రీ కంటిన్యూగా ఫోన్ చేస్తున్నాడు. శ్రీలో అసహనం పెరిగిపోతుంది. మనిషి ఎదిగింది కానీ కొంచెం కూడా బుర్రలేదు. ఇక హాస్పిటల్కి వెళ్దామని లేచాడు. వెళ్తూ వెళ్తూ మళ్ళీ ఫోన్ చేశాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.